హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చాము. లోపల స్వామివారి దర్శనం చేసుకొని మీకు అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇంకా ఏ దేవాలయాలు ఉన్నాయి అనేది కూడా చూపించబోతున్నాను. ఈ వీడియోని చూసి మన గోపి కావలి GS channel subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగే ప్లేస్ ఉంటది, అది కూడా చూపిస్తాను మీకు. లోపలికి వచ్చేసాం. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ మనకు. ఇదిగో ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం మనకు. చూడండి, మనం ఇక్కడికి వచ్చాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు టెంపుల్ లోపల స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి పక్కన ఉన్న టెంపుల్స్ కూడా చూపిస్తాను, చూడండి. అదే చూడండి, ఇక్కడ వినాయకుడి గుడి ఉంది. ముందుగా వినాయకుడిని దర్శించుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మనం అయ్యప్ప స్వామి టెంపుల్లో ఉన్నాం. అయ్యప్ప స్వామి టెంపుల్లోకి మొదటికి రాగానే వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత ఇది వెంకటేశ్వర స్వామి గుడి, ఇది పక్కన వచ్చేసి. ఇదిగో చూడండి, అయ్యగారు అక్కడ మంత్రాలు చదువుతున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఆ పక్కన వచ్చేసి స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్. ఈ పక్క నుంచి వెళ్ళి మన అయ్యప్ప స్వామి టెంపుల్ కి దర్శనానికి పైకి వెళ్ళాలన్నమాట. రండి, మీకు చూపిస్తాను లోపలికి. మనం వెంకటేశ్వర స్వామి గుడి పక్క నుంచి వెళ్తున్నాం. ఇక స్వామివారి ఆలయం చూడొచ్చు మీరు నీట్గా. చూడండి ఎంత బాగుంటుందో. ఇక ఇక్కడికి వచ్చేసి మనం కాళ్ళు కడుక్కొని స్టెప్స్ పైకి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మనం టెంపుల్లోకి వెళ్తున్నాం. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. చూడండి, మనం టెంపుల్కి వచ్చేస్తాం. ఇప్పుడు టెంపుల్ ప్రదక్షిణ చూపిస్తాను. టెంపుల్ బ్యాక్ సైడ్ లో ఉన్న స్వామివారి టెంపుల్స్ కూడా చూపిస్తాను మీకు. రండి, చూపిస్తాను. ఇది మహాగణపతి స్వామివారి ఆలయం. ఇగో ఇది నాగరాజ స్వామి వారి ఆలయం. చూడండి, లక్ష్మీ దీని చుట్టూ చూపిస్తాను మీకు. ఇటు టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్ కు చూపిస్తాను చూడండి. మొత్తం మన కేరళలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉన్నట్టే ఉంటది. అప్పట్లో ఉన్న శివంగురు స్వామి గారు కేరళలో ఉన్న టెంపుల్ ని చూసి ఇక్కడ కట్టించడం జరిగింది. చూడండి, టెంపుల్ చూపిస్తాం మీకు. కుమార స్వామి వారి ఆలయం. స్తంభం చూడండి అయ్యప్ప స్వామి టెంపుల్ ముందు.
చూడండి, మనం టెంపుల్కి వచ్చాం. టెంపుల్లో చూపిస్తున్నాను మీకు, చూడండి. చూడండి, స్వామివారి ఆలయాన్ని చూపిస్తున్నాం. మన భద్రాచలంలోని అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది. చూడండి, మన కేరళలో శబరిమల ఆలయం ఉన్నట్టే ఉంటుంది సేమ్. మన శివంగురు స్వామి గారు ఆ ఆలయాన్ని చూసి ఇక్కడ నిర్మించడం జరిగింది. చూడండి, మొత్తం ఎక్కడ చూసినా చాలా బాగుంటది. మొత్తం ఇట్లా చుట్టూ. చూడండి ఫ్రెండ్స్, మనం అయ్యప్ప స్వామి టెంపుల్లో ఉన్నాం. ఇదిగో మాళికా మాత గుడి. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళి ఇట్లా టెంపుల్ చూపించుకుంటూ వెళ్తాను మీకు. చూడండి, మనం ఈ వీడియో నీట్గా చూడొచ్చు. చెప్పండి పర్మిషన్. చూడండి ఫ్రెండ్స్, మనం టెంపుల్ కిందికి వచ్చాం. ఇగో ఇది మాళికా మాత గుడి. చూడండి, ఇట్లా తీసుకెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మాళికా మాత గుడి. ఇప్పుడు మనం ఇలా కిందకి వెళ్దాం, ఓకేనా? ఇక చూడండి ఫ్రెండ్స్, మనం మాళికా మాత గుడికి వెళ్ళొచ్చాం. వచ్చినాక ఇటు ముందుకు వస్తే నవగ్రహాల అది ఉంటది ఇక్కడ మనకు. చూడండి, ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. ఇది ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా వెళ్తే శివంగురు స్వామి గారి ఆలయం కనిపిస్తుంది. ఆయన ఈ ఆలయకర్త. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మన నవగ్రహాల కాడ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చాం. ఇక ఇక్కడ మన శ్రీ శివంగురు స్వామి గారి మందిరం ఉన్నది. చూడండి, ఆయనే శివంగురు స్వామి గారు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, శివంగురు స్వామి గారికి గుడి ఆపోజిట్ లో ఇక 18 మెట్ల పడిపూజ ఇక్కడ జరుగుతుంది మనకు. ఇదంతా ఫుల్ క్రౌడ్ ఉంటది. చూడండి, 18 మెట్ల పడిపూజ ఇక్కడ జరుగుతుంది మనకు. 18 మెట్లు ఉంటాయి చూడండి. మనం మాలప్పుడు ఈ మెట్ల మీదకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఇరుముడి కూడా జరుగుతుంది అక్కడ. చూడండి, అగో శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం అని ఉంది కదా, దాని పక్కనే 18 మెట్ల పడిపూజ జరుగుతుంది.